ఒక వయసుతో నిమిత్తం లేదు నలభై దాటాక యాభై దాటాక కూడా వేరే వాంచలు కలుగుతుంటే ఎవడాపుతాడండి సమాజాన్ని సంసారాల్ని పిల్లలున్నా కూడా పిల్లలకు వచ్చేసే పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు మనకి బుద్ధి రావట్లేదు వాళ్ళు ఏమైతే నాకే అన్నట్టుగా మాట్లాడుతున్నారు सरग् दाँ जगह सूक्ष्म उपायानी भगवंत चबता भगवदी झाए तो, तो विषयान संगस्तेषोपजाते संगात्जाते काम काम क्रोधोपजाते क्रोधाबो सो संवोगा, स्मृति विभ्रम स्मृति बुद्धिनाशो बुद्धिनाशा प्रणश्यति मोद्दर मतलब तो नाशनमईपो पाताकमु జాయతో విషయాన్పంసహసంగా స్టేషోపజాయితే ఎప్పుడు ఈ కామవాంఛనలు నీలో మొదట అలా ప్రవేశిస్తున్నాయో అందమైన ఆడవాళ్ళనో మగవాళ్ళనో ఏదో చూడగానే ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది ఏదో కనపడగానే అక్కడే దుంచే దాన్ని ఆలోచించంక పెంచక బాగుంది మాట్లాడదాం నెంబర్ తీసుకుందాం ఓసారి కనుక్కు ఇవి ఈ దరిద్రమే అవుద్ది ఇంకా కట్ అంతే అక్కడ తక్షణం కట్ చూసాం అయిపోయింది సూర్యోదయం చూసాం సూర్యాస్తమయం చూసాం ఓ పౌరాయం చూసాం అలాగే చూసాం ఆ మనిషిని కూడా అంతే వదిలేసేయి ఎంతమందిని చూసినా మనశ్చరించదు ఎలా ఉండగలిగితే చూస్తాం అందం కోసం చూస్తాం సూర్యోదయాన్ని చూసామండి ఏం చేసాం గంతులు వేసామా ఈ వ్యామోహానికి లోనం లేదే మనుషులను చూడగానే ఎందుకు అవుతారండి సూర్యోదయం లేక అందంగా ఉన్నారు వారు కూడా ఆస్వాదించండి గాయత్రి దేవుగా భావించండి అప్పుడు వారికే నష్టం లేదు మనకే నష్టం లేదా వెనకాల పడడం ఏంటి మాటలేమిటి కను కావాలని మాట కలపడం ఏమిటి వారంతకంటే ఓ మెలికిలు తిరగడం ఏమిటి సూర్యోదయం మెలికిలు తిరగదే సూర్యాస్తమయం వెనకలు తిరగదే మనం ఎందుకు దొరుకుతున్నాం ఇక్కడ పొట్లకాయేలాగా వేషాలు వేయడానికి ఇవన్నీ ఆ మాత్రం నిగ్రహించుకోలేమా అలా వెనకాల పడిపోయి సంవసారాల పాటు చేసుకోకపోతే వీళ్ళకేం కర్మ అంటే సరే జీవితం ఏమి అర్థం కాలేదండి ఇంకా ఇంకా ఈ పిచ్చిలోనే ఉండాలన్నమాట అదేదో పెద్ద రసికను సమర్థించుకోవడం గోమ్మ కొడితే అన్ని రసకథలు బయటపడతాయి అప్పుడు రసిక అరుతుంది రసిగా వదిలిపోతుంది వయసు పెరుగుతుంటే బుద్ధి మారద్దా రసికత మనం చేస్తే రసికత అప్పుడు మనకి ఇంట్లో వాళ్ళు చేస్తే అప్పుడు గోప బాచిపోతుంది జాగ్రత్తగా ఉండాల్సిన విధానం కూడా ఏమిటంటే మనస్సులో ఆలోచన వచ్చినప్పుడే తుంచాయి కానీ ఎందుకు సాంగత్యం పెంచుకోకు పెంచుకున్నావో కామం అవుతుంది కామం పెరిగిందా క్రోధం అవుతుంది తీరలేదని ఇక అక్కడి నుంచి పిచ్చి బయలుదేరుతుంది చివరికి జీవితం నాశనం అయిపోయి ఇప్పుడు కామవాంఛలు ఒక అలా గాలివాటంగా కలుగుతూ ఉంటాయి ఎవరిని చూసినా అనిపిస్తాయి కొందరు చెబుతారు కొందరు చెప్పరు ఇందులో ఏమీ నన్ను మరోలా అనుకో ఆడమగా తేడలేదు పెద్ద చిన్న కూడా లేదు ఓ దరిద్రపు వ్యవస్థ కింద తయారైంది ఈ మధ్య